సో మీకు ఒకవేళ అవకాశం వస్తే, అంటే లైక్ ఇప్పుడు మనకి బయోపిక్స్ వస్తున్నాయి, రీక్రియేట్ చేస్తున్నారు, కొంతమంది కొన్ని సీన్స్ని రీక్రియేట్ చేస్తే కొంతమంది కొన్ని క్యారెక్టర్స్ని రీక్రియేట్ చేస్తున్నారు. సో అలా మీకు అవకాశం వస్తే పాత సినిమాల్లో ఉన్న ఏ విలన్స్ క్యారెక్టర్ని మీ కొత్త సినిమాలో రీక్రియేట్ చేయాలనుకుంటారు?
ఎస్వి రంగారావు గారు, కోట శ్రీనివాసరావు గారు.
ఎస్వి రంగారావు గారు, కోట శ్రీనివాసరావు.
ఎందుకంటే కోట శ్రీనివాసరావు కూడా గారు కూడా విలక్షణమైన నటుడు. మీరు మీరు కోట శ్రీనివాసరావు గారి క్యారెక్టర్స్ చూడండి, ఆయన ఎన్ని సినిమాలు చేశారో ఏ సినిమాలో సేమ్ లుక్ ఉంటుంది ఆయనది. హెయిర్ చిన్నగానో పెద్దగానో, I colour మారడము, లేకుంటే ఆయన స్కిన్ టోన్ మారడము, మీసాల్ లుక్ మారడము.
ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు
వారు అండ్ నరేష్ గారు, పెద్ద నరేష్ గారు, వీళ్ళిద్దరు బాగా చేస్తారు. అవి నేను అబ్జర్వ్ చేసింది అది.
ఓ
వీళ్ళిద్దరూ రెగ్యులర్ లుక్స్ ఉండవు వారి, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి.
అవునా? ఓకే. సో ఒక ఆర్టిస్ట్ అన్నాక రూమర్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
అవును అవును.
సో అలా మీ విషయంలో ఏమైనా రూమర్స్ విన్నారా ఇప్పటికొచ్చి?
లేదండి, ఏం లేదు,
లేదా? ఒకవేళ వస్తే ఇలాంటి రూమర్స్ నా మీద వస్తే బాగుండు అని అనుకున్న రూమర్ ఏదైనా ఉందా?
ఏం లేదు. అంటే రూమర్స్ అయితే ఏం రాలేదు, రావు కూడా.
ఇలాంటివి వస్తే ఇలాంటివి వస్తే బాగున్ను అని అనుకున్న రూమర్స్ ఏమైనా ఉన్నాయా?
చిరంజీవి గారి ఆపోజిట్ విలన్గా యోగి సెలెక్ట్ అయ్యాడని,
గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ టైం ఈయన మీద రూమర్స్ రాసినప్పుడు ఇలాంటివి క్రియేట్ చేయండి.
మన రజనీకాంత్ గారి ఆపోజిట్ సినిమాలో విలన్ అని, నాగార్జున గారితో అని, బాలకృష్ణ గారితో అని, అది రూమర్ కాకుండా నిజం అయితే సంతోషం.
తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. Wow, so super. అంటే లైక్ ఇప్పటి వరకు బాలకృష్ణ గారు కానీ చిరంజీవి గారు కానీ మూవీలో ఆఫర్ వచ్చి మిస్ అయినవి ఏమైనా ఉన్నాయా?
చిరంజీవి అన్నయ్య సినిమాలో ఒకసారి వచ్చింది
Which one?
ఆచార్యలో.
ఆచార్య.
అది డేట్స్ బ్లాక్ అవ్వడం వల్ల ఆ రోజు నాకు మూడు సినిమాలు మిస్ అయ్యాయి.
అయ్యో,
నా అదృష్టం ఏందో, ఒకటి ఆచార్య, ఇంకొక ఇంకొకటి ఏదో చేస్తున్నాను, ఇంకేదో.
ఒకటి ఆచార్య.
నేను అప్పుడు లోకల్లో లేను యాక్చువల్లీ, వైజాగ్లో షూట్లో ఉన్నాను. ఇక అక్కడ మళ్ళీ కాదని మళ్ళీ ఇక్కడికి రాలేము కదా, అక్కడ కూడా హెవీ కాంబినేషన్ ఉండే, అది ఎప్పుడు రిగ్రెట్ ఉంటుంది నాకు.
రిగ్రెట్ ఉంటుంది. ఓకే, సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి మీతో. అండ్ ఇప్పుడు అప్కమింగ్ మూవీస్ ఏవైతే వస్తున్నాయో ఈ పండక్కి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఉన్నాయి. అశ్వత్థామ కుంజర, తర్వాత మన సిద్ధు జొన్నలగడ్డది,
డిజెట్లు
లేదు ఇంకో ఉన్నాయి.
డిజెట్లో అయితే వెంటనే లాగుంది.
లేదు అందులో నేను చేయలేదు, ఇంకా వేరే సినిమాలు ఉన్నాయి, ఇంకా బ్యాక్ టు బ్యాక్ బాగానే ఉన్నాయి మూవీస్.
అవునా? ఓకే, సో బయోపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బ్యూటిఫుల్ కంటెంట్, మనకు తెలియని చాలా విషయాలు తెలియజేసే ఒక మార్గం. అండ్ మహానటి సావిత్రి గారి గురించి తెలిసిన ఎన్నో అద్భుతమైన విషయాలు.
వస్తే మంచిదే కదా. ఇప్పుడు యాత్ర వచ్చింది వైఎస్ఆర్ గురించి, కొత్త కోణంలో చూసాం మనం, వస్తే మంచిదే కదా.
అవును, అందరూ వాళ్ళకి నచ్చిన కోణంలో చూపిస్తున్నారు. పాపం అంటే నేను పాపం అన్నది దేనికనంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూపిస్తున్నారు. సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. మీకు ఒకవేళ అవకాశం వస్తే ఎవరి బయోపిక్లో నటించాలి అనుకుంటున్నారు? Of course that's a director's choice, but మీకు ఎవరి బయోపిక్లో నటించాలని ఉంది?
అంటే నా లుక్స్ ఎవరికి మ్యాచ్ అయితే నాకైతే తెలియదు.
మార్చేస్తాం సార్, మేము మార్చేస్తాం.
ఏ ఏ ఏది వచ్చినా చేయడానికి ready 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 to do anything.
You are ready to do anything. So what is your dream character?
Baahubali, తర్వాత బాహుబలి అంటే పౌరాణికంగా
బాహుబలిలో ఏంటి అంటే భళ్ళాల దేవానా లేకపోతే మహేంద్ర బాహుబలినా?
ఎనీథింగ్ మహేంద్ర అంటే అది
ఇదంతా మాకొద్దు, ఇంత డిప్లొమాటిక్గా మాకొద్దు సార్, కరెక్ట్ ఆన్సర్ కావాలి.
ఐ ఒకటి బాహుబలి అనుకోండి, ఆ తర్వాత త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్లో చాలా మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి.
మహేంద్ర బాహుబలి.
ఇప్పుడు సలార్లో ఎలాగో చేశాను. ఇలాంటి హ్యూజ్ ప్రాజెక్ట్స్లో టిపికల్ రోల్స్ చేయాలని ఉంది.
ఓకే.
ఎట్లా అంటే రెగ్యులర్ రొటీన్ కాకుండా పోయినామా డైలాగ్ చెప్పామా వచ్చామా అన్నట్టు కాకుండా టిపికల్ రోల్స్. ఇప్పుడు బల్ల భల్లాల దేవు ఎట్లా ఉంటాడు, ఒక నెగిటివ్, ఒక ఆరా, ఆ లుక్, కాలికే ప్రభాకర్ గారు వేసిన క్యారెక్టర్, సలార్లో వచ్చేసరికి విలన్స్ ఉంటారు.
అవును. పా సలార్లో అసలు అంటే ఎలా తయారు చేస్తారు డైరెక్టర్లు నాకు అర్థం కాదు, కానీ ఒక్కొక్క విలన్కి ఒక్కొక్క ఇది. అండ్ మీ విషయానికి వస్తే సలార్లో కూడా కాస్ట్యూమ్స్ లైక్ ఆ టెరిటరీస్ కావచ్చు, ఆ నెక్, ఇవన్నీ ఎంతసేపు పట్టేది సార్ మీకు మేకప్కి సలార్లో?
ఎంత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్, అంటే వర్షమే కాబట్టి నాకు కొంచెం టోన్ డౌన్ చేశారు, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది. కానీ ఆ లుక్ తీసుకురావడానికి డైరెక్టర్ గారు ఎంత కష్టపడ్డారు.
That's
ఎందుకంటే ఒక్కొక్క ఆర్టిస్ట్ని ఎలివేట్ చేయాలంటే ఆయన ఎంత హోంవర్క్ చేసి ఉంటాడు. మనమేముంది వెళ్ళి కూర్చున్నాం కానీ దాని బ్యాక్గ్రౌండ్లో జరిగే హోంవర్క్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
ఓకే. సో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎప్పుడైనా కలిసారా?
అదే నేను అరవింద సమేత సినిమా చేశాను, అందులో ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, ముస్లిం బ్రదర్స్ కొట్లాడుకుంటుంటారు ప్రాపర్టీకి.
One of the brother,
నేను బిగ్ బ్రదర్ అనమాట.
he is the big brother. Okay,
So అంటే మాట్లాడే అవకాశం అయితే దొరకలేదు, కానీ చూడడం మాత్రం జరిగింది.
అవునా? సో ఇప్పటి వరకు ఆయనతో వర్క్ చేసిన వాళ్ళందరూ ఏమంటారంటే ఆయన ఆన్ సెట్స్లో ఎలా ఉన్నా ఆఫ్ సెట్స్ వెరీ ఫన్నీగా అందరినీ ఇరిటేట్ చేస్తూ ఉంటారంట, ఆట పట్టిస్తూ ఉంటారంట.
ఓకే,
మీరేమైనా చూడడం అలాంటివి అంత అవకాశం ఏం రాలా?
లేదు లేదు నాకు అంత అవకాశం రాలేదు.
దేవరా గురించి ఏంటి ఎక్స్పెక్టేషన్స్?
అది మరో అద్భుతమైన బాక్స్ ఆఫీస్ని బద్దలగొట్టబోయే ఇంకో కళాఖండం అనుకోవచ్చు.
ఖండం, ఆ కళాఖండంలో ఈ కళాకారులు ఉన్నారా?
నేను లేనండి, అంటే వస్తే చేస్తాను, ఇంకా ఇంకా ఉంది కదా, మేకింగ్లోనే ఉంది కాబట్టి వస్తే డెఫినెట్లీ చేస్తాను.
మిస్ అయ్యారా ఛాన్స్? ఏమైనా ఛాన్సెస్ అంటే లైక్ రావడము, మీరు వెళ్ళలేకపోవడం ఆడిషన్స్కి what ever ఏమైనా జరిగిందా?
అంటే వెళ్ళాను ఆడిషన్స్కి అయితే వెళ్ళాను. అంటే వన్ బై వన్ మేకింగ్ పరంలో వచ్చేస్తాయి కదా, వెయిటింగ్.
ఓ సూపర్. సో ఇలానే మీరు పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ అన్నిట్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది వెయిట్ చేస్తున్న ప్రాజెక్ట్ ఇంకోటి కూడా ఉందండోయ్, పుష్ప టూ.
ఎస్,
So you are there అంటే వెళ్ళారా ఆడిషన్కి పుష్ప టూకి కానీ? ఆర్
నేను చేస్తున్నాను మాత్రం ఇప్పుడు మీకేం చెప్పలేను.
You are doing?
ఆ, ఏమో మళ్ళీ.
నేను వెళ్ళిపోతా సార్, వాకౌట్ చేస్తా ఇంటర్వ్యూ నుంచి. నిజం చెప్పండి, you are doing అంటే like you are in the project in You are there.
yes, అంతే అంతే.
ఓహో super. So pan India Yogi గారు నేసుకోండి మన ఇంటర్వ్యూలో ఆయన పేరు. ఓ కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
రివీల్ చేశారా ఎక్కడైనా?
లేదు లేదు లేదు.
No, you are not. So ఒకటి చెప్పండి, ఆల్రెడీ షెడ్యూల్స్ అయ్యాయా?
ఆ, ఏ, అవుతున్నాయి.
అయ్యాయి. ఓకే, సో ఎలా ఉండబోతుంది ఎక్స్పెక్టేషన్స్కి?
సేమ్ పుష్ప ఎట్లా చూసామో దానికి ఇంకా హై రేంజ్లో, హై వోల్టేజ్గా, హై ఎనర్జెటిక్గా చూడబోతున్నాం.
అవునా?
ఉమ్.
సో చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి, but I don't want to ask about that rumours because నేను అడిగాను అంటే ఆయన ఏం చెప్పరు, సినిమా రిలీజ్ అవుతుంది మీరు చూడండి అని అంటారు. ఆయన డైలాగ్ నాకు ఎలాగో తెలుసు, సో నేను అడగను.